జై శ్రీరామ్. నారదుని వినోద కథలు. చిత్రకేతుని మంత్రోపదేశం. చాలా కాలం క్రిందట శూరసేన రాజ్యపాలకుడిగా చిత్రకేతుడనే రాజు ఉండేవాడు. శాంతి హృదయపూర్వక రాజ్యం అది. అధర్మం, అన్యాయం మచ్చుకైనా కనిపించేవి కావు. ఆ రాజుకు ఎందరో భార్యలున్నప్పటికీ సంతానమన్నది అతనికి గగన కుసుమే అయ్యమైంది. ఈ లోపం అతన్ని బాధ పెట్టసాగింది. ఒకసారి చిత్రకేతుని కొలువుటానికి అంగీరసముని వచ్చాడు. రాజు ఆయన స్వాగత సత్కారాలు చేశాక ఆయన సంతుష్టుడైన రాజా, నీ రాజ్యంలో అన్నీ సుభిక్షంగానే ఉన్నాయి కదా, పౌరులందరూ సుఖంగా వర్తిస్తున్నారు కదా అంటూ కుశలం అడిగాడు. అంతా బాగానే ఉంది, కానీ తమ వంటి యోగులకు తెలియనిదేమున్నది? అన్ని సంపదలు భోగభాగ్యాలు ఉండి కూడా పుత్ర సంతానం లేనందు కలవరపరుస్తున్నది అని నిరుత్సాహపరుడై అన్నాడు చిత్రకేతుడు. రాజు ఆవేదనకు ఆ అంగీరసుడు కరిగిపోయి అతని చేత పుత్రకామేష్టి యాగం చేయించి ఆ యజ్ఞంలో మిగిలిన ప్రసాదాన్ని రాజు పెద్ద భార్య అయిన కృతజ్ఞతనికి ఇచ్చాడు. ఆ తర్వాత చిత్రకేతు, నీకు సుపుత్రుడు వస్తాడు, నీకు సుఖదుఖాలకు అతడే కారకుడు అవుతాడు అన్నాడు అంగీరసుడు. ఏదేమైనా త్వరలోనే తాను సంతానవంతుడు అని కల్పించుకోవడానికి అవకాశం పొందిన చిత్రకేతుడు మహదానందభరితుడయ్యాడు. కొంతకాలానికి కృతజ్ఞతి గర్భం ధరించి పుత్రుణ్ణి ప్రసవించింది. చిత్రకేతునికి ఆనందానికి హద్దు లేకపోయింది. రాజ్యమంతా ఈ శుభవార్త చాటి చెప్పించి గొప్ప ఉత్సవాలు సంబరాలు జరిపించారు. ఆ కుమారుని పుట్టుకతో పెద్దరాణికి అఖండమైన గౌరవం కలిగింది. కానీ చిత్రకేతువుతో సహా అందరూ మిగిలిన రాణులను అలక్ష్యం చేయసాగారు. దానితో ఆ రాణులు కృతజ్ఞత పట్ల ఈర్ష్య కలిగింది. అది క్రమంగా రాజుకు పుట్టిన కుమారుడి వైపు ద్వేషంగా పరిణమించింది. ఈ పుత్రజనం వల్లనే కదా ప్రభువులు వారు మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, కనుక ఈ శిశువునే మనం అంతం చేస్తాను అనే యోచన వచ్చింది వాళ్ళకి. అందరూ కూడబలుకుని అతి నేర్పుగా ఒక పథకం ఆలోచించారు. దాని ప్రకారం ఓ రోజు ఆ బాలుడి చేత విషం తాగించేశారు. పసివాడి ప్రాణం హరిమంది. వంశాంకురమైన రాజకుమారుడు మరణించాడన్న వార్త తెలియగానే రాజుకు రాణికి మాటలు శూన్యమై పిచ్చి చూపులు చూస్తూ ఉండిపోయారు. బాలు నిర్జీవ శరీరం వారిని శోకసాగరంలో ముంచివేసింది. ఆ సమయానికి అంగీరస మహర్షితో కూడా నారదముని అక్కడికి వచ్చారు. ఇద్దరూ కలిసి ఎంతోసేపు రాజుని రాణిని ఊరడించారు. రాజా, ఎవరి కోసం నువ్వు ఇలా విలపిస్తున్నావు? ప్రవాహంలో పడి కొట్టుకుపోయే మణికణాలు ఒక్క క్షణం కాలం పాటు కలుసుకుని అంతలోనే మళ్ళీ విడిపోతాయి. అదే రీతిలో ఈ అనంత కాలవాహినిలో దేహదారులు సంయోగ వినియోగాలు పొందుతూ ఉంటారు. ఎవ్వరికి ఈ లోకంలో ఏమీ కాదు. భగవంతుడు నమ్మిన నీకు ఇటువంటి శోకం అసలు పనికిరాదు. నశించేది శరీరమే గాని ఆత్మస్వరూపం కానే కాదు అన్నాడు అంగీరసుడు. ఆ పిమ్మట నారదుడు ఓదార్చుతూ, రాజా, అంగీరస్ మహర్షి మొట్టమొదట నీ దగ్గరకు వచ్చినప్పుడు ఇటువంటి భవబంధాల వల్ల ప్రయోజనం శూన్యం అని భగవంతుని చేరేదారి నీకు ఉపదేశిస్తామని వచ్చారు. కానీ ఆ సమయానికి నువ్వు ప్రంక్షాప్రబలే దశలో ఉన్నావు. అనుభవంలోకి వస్తే నీకే తెలుస్తుంది లెమ్మును. నీ చేత పుత్రకామేష్టి యాగము చేయించి నీకు కుమారోదయం కలిగించేలా చేశాడా మహర్షి. అయితే నీ సుఖదుఖాలు అతడే కారకుడవుతాడని అప్పుడే చెప్పాడు ఈ మునిపుంగముడు. అందులోని అంతరార్థం నీకు ఇంకా బోధపడలేదా అన్నాడు. రాజుకు ఈ ఇద్దరి మాటలు దుఃఖోపశమనాన్ని కలిగించకపోయేసరికి నారదుడు అప్పుడు ఒక అద్భుత కార్యం చేశాడు. తన తపోమహిమతో ఆ శిశువును శరీరం నుంచి బయటకు వెళ్ళిపోయిన జీవాత్మను రప్పించి దాంతో ఇలా అన్నాడు. ఓ జీవాత్మ, నీ తల్లిదండ్రులైన ఈ రాజారాణులు నువ్వే ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోయినందుకు అంతులేని శోకాన్ని పడ్డారు. నువ్వు మళ్ళీ ఈ శరీరంలో ప్రవేశించి వాళ్ళని ఆనందింపచెయ్యి, ఆ రాజభోగాలు అనుభవించు అని చిత్రకేతు దంపతుల దుఃఖాన్ని ఉపశమనించమన్నాడు. ఆ మాటలు జీవాత్మ మహర్షి సర్వం తెలిసిన తామే ఇలా వచిస్తున్నారంటే ఆశ్చర్యమే. నా కర్మరీత్యా నేను జంతు పశుపక్షాదుల్లో సహా దేవ మానవ యోనుల్లో మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉన్నా. ఇక వీళ్ళు ఏ జన్మలో నాకు తల్లిదండ్రులు ఎవరికి తెలుసు? ఈ జన్మ పరంపరలో ఒకరికొక బంధువుగా ఉండవచ్చు, శత్రువుని అయి ఉండవచ్చు, స్నేహితుడిని మెలగవచ్చు. అంతేకాని ఎలాంటి సుఖదుఖాలు కర్మఫలాలు అంటవు నన్ను. అంతేకాదు, మోజు తీరాక గాజులు చెరిపించేసి కంఠాభరణం వద్దు అనుకుంటే వడ్డాణం, ఇలా బంగారం ఎన్ని నగల రూపాల్లో ధరిస్తుందో అన్ని రూపాల్లో ధరిస్తాను నేను. నాది ఉదాసీనతత్వం. జీవుడి గుణదోషాల్లో నిమిత్తం లేని కేవలం ముక్తి స్వభావమే ఉన్న ఆత్మను ఈ సర్వాంశను అని పలికెను. సెలవు తీసుకోమని వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆ దంపతులు భవబంధులై శోకించలేదు. Narada Maharshi మంత్రోపదేశంతో ఆలంబనగా పరమాత్మను చేరుకోవడానికి ప్రయత్నంలో పడ్డారు. జై శ్రీరామ్.